అమ్ ఖాస్ దావత్ అన్నదానం కాకినాడ బర్మా కాలనీలో ఆన్ దావత్ మహా అన్నదానాన్ని ఎండి రఫీ అనే జగ్గు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
ముఖ్య అతిథిగా కేజీఎన్ హెచరీస్ అధినేత సయ్యద్ నాజ్ వలీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎండీ రఫీ జగ్గు మాట్లాడుతూ నలభై ఆరు సంవత్సరాల క్రితం కాకినాడ బర్మా కాలనీలో దర్బార్ గౌస్ ఆజాంను ఏర్పాటు చేయడం జరిగిందని, అప్పటి నుంచి ఇప్పటి వరకు అంచెలంచెలుగా ఎదుగుతూ ముందుకు వెళ్తున్నామని, ఇదంతా అల్లా కృపా దయాన్ని తెలిపారు. కేజీ చికెన్తో మొదలెట్టిన ఈ ప్రయాణం రెండు తరాలుగా అభివృద్ధి చెంది వంద కేజీల చికెన్, డెబ్బై కేజీల మటన్, రెండు వందల కేజీల రైస్తో సుమారు మూడు వేల పైచిలుకు మంది ఈరోజు వచ్చి అంకాస్ దావత్ను ఆరగించడం జరుగుతుందని తెలిపారు. నలభై ఆరవ గంధోత్సవాన్ని పురస్కరించుకుని శనివారం ఫజర్ నమాజ్ అనంతరం జోహర్ నవాజ్ తర్వాత మహిళలచే ఖరాన్ పఠనం జరిగిందని, ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుంచి సంతలు ఊరేగింపుగా బయలుదేరారు. అనంతరం జెండా వద్ద ఫతేహా కహానీ జరిపించడం జరిగింది. సోమవారం రాత్రి అంకాస్ దావత్ అన్నదానం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన అలాగే మాకు అన్ని విధాల సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో MD Sirajunnis, MD Jafar, MD Arif, MD Rasheed, MD Jilani, MD Zakir, S K Basheer, M D Ali, M D Imran, S K Ali Khan, S K Rajab Ali, N D Reem, N D Riha, M D Abdul Aziz, M D Karimulla Khan, M D Amjad Khan తదితరులు పాల్గొన్నారు.
రెండు తరాల నుంచి జరుగుతుంది సార్. ఫస్ట్ ఒకరితో మొదలవి ఇప్పుడు నలభై ఆరో తర ఆరో సంవత్సరం రెండు తరాలు మొదలవి. దేవుడి దయ వల్ల అందరికీ మన ఒక్క కిలో నుంచి మొదలెట్టి ఇప్పుడు నలభై తొమ్మిదో కిలో నలభై తొమ్మిదో కిలో చికెను అండ్ డెబ్బై కిలో మటను, బియ్యం రెండు వందల కిలోలు వండుతున్నాం. అందరు ప్రజల గురించి ఇది ప్రసాదం. కానీ గౌస్పాక్ గారు కరం ఏమంటే, గౌస్పాక్ గారు ఏమన్నా నా పేరుతో ఎవరు మొదలెడతారు, నా పేరుతో ఎవరు నమ్మకంతో నుంచుంటారు, వాళ్ళ పని నేను చేస్తాను. మీరు ఒక్కళ్ళ గుమ్మంకి వెళ్ళ పని లేదు, ఒకళ్ళ దగ్గర నేను నుంచోని ఆ పని నేను చేస్తాను. గౌస్పాక్ గారిది ఈ కరం ఉంది. కరం అంటే ఇచ్చిన అంతా అల్లా సుబాతాల, కానీ గౌస్పాక్ గారు ఇప్పిస్తారు మనకి. అంటే రాముడు వేరా, లక్ష్మణుడు వేరా, అలాగా లక్ష్మణుడు దర్జా వేరా, రాముడు వేరా, అలాగే అల్లాది వేరా, గౌస్పాక్ది వేరా, మొహమ్మద్ సల్లాహ్ సల్లం ఆయన వాళ్ళ దర్బార్లో మనం అంతా బతుకుతున్నాం. ఆయన అందరినీ ఇప్పించడం, గౌస్పాక్ దర్బార్లో ఎవరు గౌస్ నమ్ముతారో వాళ్ళు ఇప్పుడు దాకా ఖాళీగా వెళ్ళలేదు. మేము ఇదే ఇంట్లో ఇదే ప్లేస్లో మేము లో క్లాస్ నుంచి బయటకు వచ్చాం. ఒక పూట ఉండేది కాదు. కానీ ఇవాళ దేవుడు గౌస్పాక్ అబ్దుల్ అల్హమ్దుల్లా చాలా దూరం తీసుకొచ్చింది, చాలా దూరం ఉంది. దయ వల్ల అందరూ కూడా మనందరినీ దండం పెడుతున్నాను. అందరూ హ్యాపీగా ఉండాలి, మీడియా హ్యాపీగా ఉండాలి, పొలిటికల్ హ్యాపీ హ్యాపీగా ఉండాలి. మేమంతా ఆ, రాజకీయం మతం అందరూ కలిసి మెలిసి, అంటే మతంతో ఏదో ఉండదు, మానవత్వం ఉంటే చాలు. ఫస్ట్ పాయింట్. మా రాజకీయం మన రాజకీయ రాజకీయాలు ఎవరున్నా, నాయకులు ఎవరున్నా మానవుల్ని మనుషుల్ని చల్లజూస్తే చాలు, దానికి మించింది ఏది లేదు. మేము అంతా చల్లగా ఉంటే నాయకులు చల్లగా ఉన్నారు.
అదే మంచిది, అదే మంచిది.
ఫస్ట్ పాయింట్. మన ఆంధ్రాలో ఒకటి గొప్పతనం ఏమంటే మతం లేదు ఆంధ్రాలో, అదే ఉండాలి మనకి.
అందరు బాగుంటారు, ఏమీ లేదు, అందరూ బాగుంటారు.
నేను ప్రతి ఒక్క నాయకుని చేయటి దండం పెడుతున్నాను. మా నాయకులు అందరూ చల్లగా ఉండాలి, వాళ్ళ ఫ్యామిలీ అంతా చల్లగా ఉండాలి, వాళ్ళ ప్రోటోకాల్ అంతా చల్లగా ఉండాలి, దానివల్ల మమ్మల్ని అంతా చల్లగా ఉండాలి. మేము రాత్రి కూడా మా కాకినాడలోన ఆంధ్రాలో మా లేడీస్ నైట్ సింగిల్గా తిరిగినా కూడా భయం లేదు. ఆ భయం లేకుండా మేము అంతా బతకాలని దీవిస్తున్నాం, కోరుచున్నాం. ఆ? బర్మా కాలనీ పేరు బర్మా కాలనీ దర్బారే గౌస్ ఆజం. ఫస్ట్ ఏమంటే దర్బారే గౌస్ ఆజం అంటే ఎవరికి లేదు అసలు. బర్మా కాలనీకి రావాలంటే యాభై రూపాయలు ఇచ్చిన వచ్చేవాడు కాదు. ఇప్పుడు బర్మా కాలనీకి రావాలంటే రాత్రి రెండు గంటలు అంటే దర్బారే గౌస్ ఆజం వల్ల, గౌస్పాక్ పేరు వల్ల బర్మా కాలనీకి దర్బారే గౌస్ ఆజం పేరు వచ్చింది. ఆ పేరుతో దేవుడి వల్ల. నేను గంధం వచ్చి ఫస్ట్ రోజు ఖురాన్ ఖాన్ చేసామండి. మదర్సా పిల్లలు వచ్చి ఖురాన్ విజయవంతమైంది. నిన్న సందల్లో విజయవంతమైంది. సందలు మొత్తం కాకినాడ నుంచి కొత్తపేట, పుత్తూరు, కొత్తపేట, కరీంనగర్ దర్బార్ తిరిగి మళ్ళీ ఇక్కడికి వచ్చింది సందలు. ఆ గంధం ఉత్సవం బాగా జరిగింది. ఇప్పుడు భోజనాలు మొదట ఏడు గంటలకి దేవుడు అది కూడా విజయవంచాలని నేను కోరుచున్నాను దేవుడిని. ఇప్పుడు మన టూ థౌసండ్ త్రీ థౌసండ్ మంది దాకా ఉంటారు భోజనాలు. Minimum three thousand minimum minimum maximum don't know. Okay sir.